ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై ఇరవై రెండవ తేదీ మేషరాశి వారికి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే విషయాలన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఈ రాశి వారికి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఒక సమస్య అనేది ఎదుర్కోవాల్సి వస్తుందండి. ఆ సమస్య ఏ రూపంలో అయినా రావచ్చండి. ఆ సమస్య ఒక ఫోన్ కాల్ రూపంలో రాబోతుంది. అయితే అనుకూల సమస్యలా లేకపోతే ప్రతికూల సమస్యలా ఏ విధంగా ఉండబోతున్నాయి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ఈ వీడియో వివరంగా తెలియాలంటే మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ రాశి వారికి రేపటి రోజున ఒక అదే ఫోన్ కాల్ ద్వారా ఒక సమస్య అనేది రాబోతుందండి. ఆ బ్రహ్మంగారు ఏ విధంగా అయితే చెప్పారో అదే విధంగా జరుగుతూనే ఉంటుందండి. కాబట్టి దేవుడు రాసిన దాంట్లో అన్న కొన్ని మార్పులు చేర్పులు జరగవచ్చు, కానీ బ్రహ్మంగారు చెప్పిన దాంట్లో మాత్రం ఇంతవరకు కూడా ఏ మార్పులు చేర్పులు జరగలేదండి. అదేవిధంగా ఈ రాశి వారికి కూడా రేపటి రోజు నుంచి అన్నీ కూడా శుభ ఫలితాలు ఉండబోతున్నాయి. కానీ ఒక ఫోన్ కాల్ ద్వారా ఒక సమస్య అనేది రాబోతుందండి. ఆ ఫోన్ కాల్ ద్వారా ఎవరి ద్వారా వస్తుంది? ఆ ఫోన్ కాల్ అంటే మన కుటుంబ సభ్యులతో ఎవరిదైనా రావచ్చండి, లేదంటే ఇరుగు పొరుగు వారి చేత కానీ, మన బంధుమిత్రులు కానీ, లేదా స్నేహితులు కానీ, ఇలా ఏ విధంగా అయినా సరే ఒకరి నుంచి ఒక ఫోన్ కాల్ రావచ్చు. ఫోన్ కాల్ ద్వారా మీరు ఒక వార్త వింటారు. అదేవిధంగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం చూస్తే చాలా సున్నితంగా ఉంటుందండి. ఈ రాశి వారు చాలా మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. ఇరుగు పొరుగు వారికి సహాయం చేస్తూ ఉంటారు. చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పడి ఒదిగి మెదిగి ఉన్నవారై ఉంటారండి. ఈ రాశి వారికి రేపటి నుంచి కూడా అన్ని సమస్యలు తొలగిపోయి ఒక మంచి స్థాయికి ఎదిగే అవకాశం అయితే రాబోతుందండి. అదేవిధంగా రేపు ఒక ఫోన్ కాల్ రాబోతుంది. ఆ ఫోన్ కాల్ ఏ విధంగా వస్తుందో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారండి.
సంకల్పంతో
కార్యదీక్ష కార్యదక్షత కూడా కలిగి ఉంటారు. వీరు అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారండి. ఈ రాశి వారు పట్టిందల్లా పట్టుదల అవుతుందండి. ఎందుకంటే ఈ రాశి వారికి రేపటి రోజు నుంచి అంతా కూడా కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. ఒక ఫోన్ కాల్ ద్వారా ఒక సమస్య అంటే ఒక స్త్రీ ద్వారా ఒక ఫోన్ కాల్ రాబోతుందండి. ఆ స్త్రీ ఎవరు, ఆమె ఎవరు, ఏ ఏ విధంగా ఉంటుంది అంటే మనకి ఇదివరకు పరిచయం ఉందా లేదా అనే విషయాలు కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
అలాగే ఈ మేషరాశి వారి యొక్క మనస్తత్వం కనుక
చూసినట్లయితే ఈ రాశి వారి యొక్క మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుందండి. వీరు ఎవరికైనా సరే సహాయం చేయాలి అనుకుంటే మాత్రం ముందడుగులో ఉంటారు. అదేవిధంగా వీరికి ఎవరైనా కానీ ఏ సమస్య వచ్చినా కూడా కొంచెం కూడా హెల్ప్ చేయరండి. కానీ వీరు ఏది కూడా మనసులో పెట్టుకోరండి. ఒక్క విషయం కూడా మనసులో పెట్టుకోకుండా ఏదైనా సరేనండి, అది మంచి విషయం కానివ్వండి, చెడు విషయం కానివ్వండి, ఎవరి మీదైనా కోపం వచ్చినా సరే అది మనసులో పెట్టుకుని ఎందుకు వీరు ఇలా చేస్తున్నారు అని మాత్రం ఎప్పుడూ అనుకోరండి. ఎందుకంటే వీరికి ఎన్ని తలనొప్పులు తెచ్చిపెట్టిన వారైనా సరే, వీరికి ఎంత గొడవలు ఉన్న వారైనా సరే, అంటే వీరికి ఎంత శత్రువులైనా సరే, వారికి ఏదైనా సమస్య వచ్చినా కానీ వీరు ఆ గొడవలన్నీ కూడా వదిలేసి వీరు వారికి సహాయం చేయడానికి ముందడుగులో ఉంటారు. ఒక మాటలో చెప్పాలంటే వీరికి గొప్ప మనస్తత్వం కలవారని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే వీరు ఎవరిని కూడా తలపెట్టాలి అంటే ఎవరికి ఏ సమస్య రావాలి అని మాత్రం ఎవరికి కోరుకోరండి.
వీరికి ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలన్నింటినీ కూడా పక్కన పెట్టేసి ఎదుటివారి గురించి ఆలోచిస్తూ ఉంటారండి. అది కాకుండా వీరికి చిన్నప్పటి నుంచి కూడా కుటుంబ బాధ్యతలు కానీ, వీరి యొక్క స్నేహితుల బంధం కానీ, ఎవరిదైనా సరే బరువు బాధ్యతలన్నీ కూడా వీరిపైనే ఉన్నాయండి. వీరు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పడి ఆ కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అనేవి వీరిపైన పెట్టుకుని ఎన్నో కష్టాలు పడి వారిని చాలా నుంచి అంటే కింద నుంచి పైకి లాక్కొచ్చిన వారయ్యి ఉంటారండి. ఎందుకంటే చాలా చిన్న స్థాయి నుంచి కూడా వీరికి అన్నీ కూడా బరువు బాధ్యతలు ఎక్కువని చెప్పుకోవాలి. వీరు తిన్నా తినకపోయినా సరే కుటుంబం బాగుండాలి, నా వాళ్ళు బాగుండాలి అనే విధంగానే ఆలోచిస్తూ ఉంటారండి. కాబట్టి వీరికి కష్టపడే మనస్తత్వం ఎక్కువ అని చెప్పుకోవాలి. అదేవిధంగా రేపటి రోజు నుంచి వీరు విద్యారంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ ఏ రంగంలో అయినా సరే కలిసి వస్తుందండి. కాకపోతే ఒక ఫోన్ కాల్ ద్వారా ఒక సమస్య అనేది రాబోతుందండి. ఆ సమస్య ఏదో మీరు ముందుగానే గమనించి దానికి పరిష్కారం చేసుకున్నట్లయితే కనుక మీకు ఏ సమస్యలు కూడా ఉండవండి. ఇకపై నుంచి మీకు రేపటి రోజు నుంచి బాగా కలిసి రాబోతుందనే చెప్పుకోవాలి. అదేవిధంగా మీకు ఏ సమస్యలు వచ్చినా కానీ వీరు ముందు నుంచుంటారండి. ఆ సమస్యకి భయపడి మాత్రం వెనక్కి తిరిగి వెళ్ళరు. కాబట్టి ఏ సమస్యనైనా సరే వీరు ఎదుర్కోగలుగుతారనే చెప్పుకోవాలి. అలాగే ఎదుర్కోగలిగారు కాబట్టి చిన్నప్పటి నుంచి వారు చిన్న స్థాయి నుంచి ఈ స్థాయికి ఎదిగిన వారై ఉంటారండి. ఎన్ని సమస్యలు వచ్చినా సరే ఒదిగి మెదిగి ఉన్నట్లుగానే ఉంటారు. అదేవిధంగా వీరికి డబ్బు ఎంత కష్టపడతారో అంతే అంతే ఎక్కువ వస్తుందండి. అంటే కష్టానికి తగినట్టు ప్రతిఫలం అనేది లభిస్తూ ఉంటుంది. కానీ వీరు డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టేస్తూ ఉంటారండి. కాబట్టి మీరు ఖర్చులు తగ్గించుకుంటే కాస్త మీకు ఆ లక్ష్మీదేవి అనేది మీ చేతిలో నిలబడుతుందండి. ఆర్థిక సమస్యలు అనేవి కూడా తొలగిపోతాయి. మనం డబ్బు ఎంత అయితే ఖర్చు పెడుతూ ఉంటామో అంతే అదేవిధంగా లక్ష్మీదేవి మన చేతిలో నుంచి జారిపోతూ ఉంటుందండి. అదేవిధంగా మనం అది తెలుసుకుని మాత్రం డబ్బు అధిక స్థాయిలో అధికంగా అంటే మనం అవసరమైన చోటే ఖర్చు పెట్టుకుంటూ అనవసరమైన చోట ఖర్చు ఖర్చులు తగ్గించుకుంటూ ఉంటే మనకి లక్ష్మీదేవి అనేది కూడా మన చేతిలో నిలకడగా ఉంటుందండి. అదేవిధంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో రేపటి రోజున మీకు మీ పై అధికారుల నుంచి ఒక ఫోన్ కాల్ ద్వారా మీరు ఒక సమస్యను అయితే ఎదుర్కోబోతున్నారండి. ఎందుకంటే మీరు నిలిచిపోయిన పనులన్నీ కూడా రేపటి రోజున చేయవలసి అర్జెంటు పనులు అనేవి అంటే ఆ పనిలో మీరు నిమగ్నమైపోయి ఉండవలసిన అవసరం అయితే రేపటి రోజున వస్తుందండి. కాబట్టి మీరు ముందుగానే ఆ పనులన్నీ కూడా ముందుగానే అంటే స్టార్ట్ చేయడం అనేది జ జరుగుతుందండి. కాబట్టి మీరు పై అధికారుల నుంచి మాట పడకుండా ఉండాలంటే మీ పనులన్నీ కూడా మీరు ముందుగానే కంప్లీట్ చేయడం అనేది మీకు చాలా మంచి జరుగుతుంది. కాబట్టి మీ పై అధికారుల నుంచి మాట పడేయాల్సిన అవసరం కూడా రాదు. కాకపోతే మీ మీ తోటి ఉద్యోగస్తులే మిమ్మల్ని ఒక సమస్యలో చిక్కియాలి అని చూస్తున్నారండి. ఆ సమస్య ఏదో మీరు ముందుగానే కనుక్కొని వారిని కాస్త దూరం పెడితే మీకు ఏ సమస్యలు కూడా మీ దగ్గరికి రావండి. కానీ మీకు చిన్న చిన్న సమస్యలు వచ్చినా కానీ అవి ఎలా వచ్చినాయి అలాగే తొలగిపోతూ ఉంటాయండి. అదేవిధంగా రేపు వ్యాపారస్తులకి కూడా మీ వ్యాపార భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా మీరు కొన్ని సమస్యలు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రాశి వారు రేపటి రోజున వ్యాపార భాగస్వాములతో మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే వారితో కాస్త జాగ్రత్తగా ఉంటే రేపటి రోజున మీకు తలనొప్పులు ఏవి ఉండవండి. అవి ముందుగానే సమస్యలన్నీ కూడా తెలుసుకోండి. అలాగే మీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారు పెద్దవారు, మీ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారు చెప్పే మాటలన్నీ కూడా రేపటి రోజున మీరు కాస్త విని వారి ప్రకారం అనేది నడుచుకోండి. ఎందుకంటే మీ మనస్తత్వం ఏంటంటే వినేసి అది అక్కడే వినేసి పక్కకెళ్ళి వదిలేస్తారండి. మీకు నచ్చింది మీరు తో చేస్తారు. కాబట్టి అదేవిధంగా కానీ ఒక్కసారి పెద్దవాళ్ళ మాటలను కూడా ఆలోచించి వారి విధానంగా వారి మాటల ప్రకారం నడుచుకుంటే కనుక మీకు ఏ సమస్యలు కూడా ఎదురవ్వండి. అదేవిధంగా రేపటి రోజున మీ జీవిత భాగస్వామితో కూడా కొంచెం చిన్న చిన్న తలనొప్పులు అనేవి రాబోతున్నాయండి. అంటే చిన్న చిన్న సమస్యలు అనేవి రాబోతున్నాయి. ఆ సమస్యలన్నిటికీ కూడా చెక్ పెట్టాలంటే మీరు ముందుగానే కాస్త మీ జీవిత భాగస్వామితో స్థిమితంగా మనసు విప్పి మాట్లాడుకుంటే ఆ సమస్యలు ఏవి ఉండవండి. ఎందుకంటే మీరు కోపం వచ్చిందని ఒక మాట అనేస్తారండి. కానీ అనేసి తర్వాత మేము అయ్యో ఎందుకన్నానే ఇలా ఇలా అనుకుని ఉంటే బాగుండేది, ఇలా అనాల్సి వాళ్ళు ఎంత బాధపడుతున్నాను అనే విధంగా ఆలోచిస్తారండి. కాకపోతే ముందుగానే మీరు ఆలోచించి ఒక్క మాట మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడితే మీకు ఏ తలనొప్పులు ఉండవండి. వారితో కానీ చిన్న చిన్న గొడవలు వచ్చినా సర్దుకుపోయే అవకాశాలే ఉన్నాయండి. కాకపోతే రేపటి రోజున మీరు అన్నీ కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అదేవిధంగా ఒక ఫోన్ కాల్ అంటే మీ కుటుంబ సభ్యులు కానివ్వండి, మీ ఇరుగు పొరుగు వారు కానివ్వండి, మీ స్నేహితులు కానివ్వండి, ఇలా మీ కొలీగ్స్ కానివ్వండి, వారి ద్వారా ఒక సమస్య అంటే మీరు ఉద్యోగపరంగా కానీ మీ వ్యాపార పరంగా కానీ అంటే వాటిలో తలనొప్పుల ద్వారా మీకు ఒక ఫోన్ కాల్ వచ్చే అవకాశం ఉందండి. ఆ ఫోన్ కాల్ ద్వారానే మీకు ఆ సమస్య అనేది తెలుస్తుంది. కాబట్టి ఆ విషయంలో మీరు కాస్త జాగ్రత్తగా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ముందుగానే తీసుకోండి. అలాగే మీకు డెబ్బై ఎనభై పైబడిన వాళ్ళు ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో రేపటి రోజున చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి వాటన్నిటికీ కూడా ముందుగానే మీరు డాక్టర్ని సంప్రదిస్తే మాత్రం ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా మీ ఆరోగ్య సమస్యలు కూడా కొంచెం అంటే కొంచెం సమస్యలు తగ్గే విధంగానే ఉన్నాయండి. కాబట్టి మీరు ముందుగానే డాక్టర్ని సంప్రదించండి, ఆ సమస్యలన్నీ కూడా తొలగించుకోండి. కానీ ఈ రాశివారు రేపటి రోజున అన్నీ కూడా కొంచెం అంటే తారుమారైపోతూ ఉంటారండి. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఏంటి నేను ఇంత కష్టపడుతున్నా కానీ నాకు ఇలా జరుగుతుంది అనే విధంగా ఆలోచిస్తుంటారండి. కాకపోతే మీరు ఆలోచనలన్నీ కూడా పక్కన పట్టేసి మీరు చేసే విధానం, మీరు పని చేసే మీ పని అంటే మీరు ఏ విధంగా చేస్తే ఆ విధంగా మనకి మంచి జరుగుతుంది అనే విధంగా ఆలోచించి ఆలోచించి చేయడం వలన మీకు ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. ఆ ఎదురయ్యే వ్యక్తులు కూడా మీకు పక్కకు తొలగిపోతారు. ఏంటి మనకి సమస్యలన్నీ ఆలోచించుకుంటా కూర్చుంటే అవ్వదండి. ఏ ఏం చేయాలో మనకి ఏ పరిష్కారం అంటే ఏ సమస్యకి ఏ పరిష్కారం దొరుకుతుంది, మనం ఏం చేస్తే ఏ పరిష్కారం దొరుకుతుంది అనే విధంగా ఆలోచించండి. అదేవిధంగా రేపటి రోజున మీరు ఆంజనేయ స్వామిని ఆరాధించండి. ఆంజనేయ స్వామికి ఒక పొడవాటి వస్త్రాన్ని అర్పించండి. ఎందుకంటే పొడవాటి వస్త్రాన్ని రేపు మంగళవారం శుభతిథి ఉన్నటువంటి మంగళవారం కాబట్టి అన్నీ కూడా మీకు శుభకరమైనటువంటి ఫలితాలు లభిస్తాయండి. ఆంజనేయ స్వామిని ఒక్కసారి దర్శనం చేసుకోండి. నిత్యము కూడా ధూపదీప నైవేద్యాలతో లక్ష్మీదేవిని ఆరాధించడం వలన మీకు ఇంట్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో డబ్బుకి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ తొలగిపోతాయండి. మీరు ఖర్చులు కూడా అదే విధంగా తగ్గించుకుంటూ ఉండాలండి. అంటే రూపాయి పెట్టే కూడా అర్ధ రూపాయి పెట్టే ఆ పని ఆవ చేసుకుంటే, అట్లాగే పది రూపాయలు ఖర్చు పెట్టే దగ్గర ఐదు రూపాయలు ఖర్చు పెట్టి ఆ పని పక్కకి తొలగించుకుంటే ఏదైనా సరేనండి, మనం ఒక రూపాయి పెట్టే దగ్గర ఒక అర్ధ రూపాయి పెడితేనే ఆ రోజుకి అలా గడిచిపోయింది. కాబట్టి మీరు ఒక రూపాయి పెట్టే దగ్గర పది రూపాయలు పెట్టేసి ఇట్లా ఖర్చులు ఎక్కువ పెట్టేసి మనకి ఎందుకు చేతిలో డబ్బు నిలవట్లేదు, ఇంత కష్టపడుతున్నా సరే ఇంత నిలవట్లేదు అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. అదేవిధంగా మీరు ఉప్పు పరిహారం కూడా చేస్తూ ఉండండి. దేవునికి శుక్రవారం రోజు ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవికి ఉప్పు దీపం పెట్టండి. మీకు ఎన్నో సమస్యలు ఉన్నా కూడా ఆ డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా మీరు రెండు ఎద్దు బొమ్మలు ఉన్నటువంటి పటాన్ని తీసుకుని మీ ఇంటి ముందు గుమ్మానికి కుడివైపున తగిలించుకోండి. మీకు అన్నీ కూడా లక్ష్మీదేవి ఇంట్లోకి రాక అనేది జరుగుతుంది. ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఏవైనా నరదిష్టి నరఘోష ఉన్నా కూడా తొలగిపోతాయండి. ఉప్పుతో కూడా దిష్టి తీసేసుకుంటూ ఉండండి అప్పుడప్పుడు. అలా చేయడం వల్ల కూడా మీకు ఏదైనా దిష్టి ఘోషాలు ఉన్నా ఏమన్నా తొలగిపోతాయండి. అదేవిధంగా రేపటి రోజున విదేశాలకు వెళ్ళాలని ఇంతకాలం కూడా ఎవరైతే ట్రై చేసి ఉన్నారో రేపటి రోజున మీకు కూడా ఒక ఫోన్ కాల్ వచ్చే ఫోన్ కాల్ ద్వారా ఒక అంటే ఒక శుభవార్త కానీ అశుభవార్త కానీ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయండి. కాబట్టి మీరు ఎవరైతే ఇన్ని రోజుల నుంచి నిరాశపడి ఉన్నారో వారికి కూడా రేపటి రోజున అన్ని వాటికి అన్నిటికీ కూడా ఒక సమాధానం అయితే వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయండి ఈ రాశి వారికి. అదేవిధంగా రేపటి రోజున విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీ పై అధికారులు అంటే మీ మీ అంటే మీ ఉపాధ్యాయుల నుంచి మీరు మంచి ప్రశంసలు అయితే పొందుకునే అవకాశాలు ఉన్నాయండి. మీరు పోటీ పరీక్షల్లో రాసి ఉంటే మాత్రం ఆ పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు అయితే లభించబోతున్నాయనే చెప్పుకోవాలి. అదేవిధంగా మీ చదువు మాత్రం మీరు ఈ ఫోన్లు అవి ఇవి వాడకుండా ఇప్పుడున్న పరిస్థితి ఇప్పుడున్న రోజులు బట్టి ఎక్కువ విద్యార్థులందరూ కూడా ఫోన్లు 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 అండి. ఆ ఫోన్లన్నీ పక్కన పెట్టేసి మీరు కాస్త విద్య పైన అంటే చదువు పైన దృష్టి పెట్టేసి చదువు మనకి ఫస్ట్ ముఖ్యం చదువు అని అనుకునేవారు ఎవరైనా సరే కాస్త సమయాన్ని కేటాయించి చదువుకుంటే మాత్రం మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు మంచి మార్కులతో మీరు మంచి ముందుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి రేపటి రోజున ఇదే విధంగా అన్నీ కూడా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా రేపటి రోజున మీరు ఆంజనేయ స్వామిని మాత్రం దర్శనం చేసుకోండి. ఇంకా శివారాధన కూడా తప్పనిసరిగా చేసుకోనండి. వీలు కుదిరితే శివాలయానికి వెళ్ళండి. మాకు వీలు కుదరదు అనుకునే వాళ్ళు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపిస్తూ ఉండండి. రేపటి నుంచి కూడా మీకు ఏ అంటే ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా లభిస్తుందని చెప్పుకోవాలి. కాకపోతే మీ ఖర్చులు అనేవి మాత్రం జాగ్రత్తగా వాడుకోండి. అదేవిధంగా రేపటి రోజున మీ జీవిత భాగస్వామికి కూడా కొన్ని చిన్న చిన్న తలనొప్పులు అంటే కొంచెం అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే ఆ ఫోన్ కాల్ ద్వారానే మీకు కొన్ని కొన్ని తలనొప్పులు అండి. ఏవైనా సరే ఫోన్ కాల్స్ వచ్చినాయి అనుకో టెన్షన్, ఎందుకు ఏమైంది ఎలా ఏం జరిగింది అనే విధంగా కొన్ని ఉంటాయి. కాబట్టి ఆ తలనొప్పులన్నీ కూడా రేపటి రోజున మీకు కొంచెం తలెత్తే అవకాశాలు ఉన్నాయండి. అదేవిధంగా అన్నీ కూడా మీరు చూసుకుంటే కాస్త రేపటి రోజున స్థిమితంగానే ఉండండి. ఎందుకంటే దేనికి కూడా తొందరపడి ఆవేశపడి నిర్ణయాలు మాత్రం తీసుకోకుండా, ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు వచ్చే తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కానీ ఏది కూడా మంచిగా జరగదండి. ఆలోచించి ఏదైనా సరే ఒక మాట అయినా సరే ఆలోచించి మీ పెద్దల యొక్క నిర్ణయం తీసుకుని ముందుకు నడిస్తే మాత్రం మీకు ఏ సమస్యలు కూడా ఉండవనే చెప్పుకోవాలి. కానీ మీ పక్కనున్న వారిని మాత్రం నమ్మేసి మీ విషయాలు ఏవైనా సరే చెప్పుకోకండి. ఎందుకంటే మీ విషయాలన్నీ చెప్పుకుని మీరు మంచి వాళ్ళేనని చెప్పుకుంటూ ఉంటారు. కానీ వారు మీ దగ్గర మీ మాటలు వినేసి పక్కకెళ్ళి మీ మీద చెడుగా చెప్పే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా రేపటి రోజున ప్రయాణాలు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రయాణాల్లో మీకు నూతన వ్యక్తి పరిచయం అనేది ఉండబోతుంది. ఆ నూతన వ్యక్తి ఎవరు, ఏ విధంగా ఉంటారు, వారు ఏం చెప్తారు అనే విధాన్ని కొంచెం ఆలోచించి మీరు అన్నీ కూడా మన వాళ్ళే అని మాత్రం మాట్లాడకండి. వారు ఎవరో తెలియదు కదా, తెలిసి తెలియదు కాబట్టి తెలియనట్టుగానే ఉండండి. అన్నీ చెప్పేసుకుంటూ ఉంటే మాత్రం వారు కూడా చెడుగానే ఆలోచిస్తారు. మీ గురించి అందరూ కూడా చెడుగా ఆలోచించే వాళ్ళే కానీ మంచి చెప్తున్నారు మంచి వాళ్ళు అని మాత్రం ఎవరు అనుకోరండి. మీ సహాయం తీసుకుంటారు కానీ మీకు ఎవరు కూడా సహాయపడరు. మీకు ఏ ఏ కష్టంలోనూ కూడా మీకు ఎవరు సహాయపడరు. మీకు మీరే ఉంటారు, మీకు మీ కాళ్ళ మీద మీరే నిలిచి ఇంతవరకు వచ్చిన వాళ్ళు ఉంటారు. కానీ ఈ రాశి వారు ఎవరు కూడా ఎవరిది కూడా సలహాలు సూచనలు తీసుకుని, అంటే ఎవరిది కూడా ఒక రూపాయి తీసుకుని వాడుకుని వదిలేద్దాము అనే విధంగా ఈ రాశి వారు అసలు ఉండరండి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రమే కామెంట్.